హాయ్ ఫ్రెండ్స్, డైరెక్ట్గా పాయింట్కి వచ్చేస్తాను. నేను మార్నింగ్ ఒక వీడియో అప్లోడ్ చేశాను కదా, గోంగూర బీఫ్ కర్రీ అని చెప్పేసి. దానికి కొంతమంది వాట్సాప్లో నాకు తెగ మెసేజ్లు చేసేస్తున్నారు, యూట్యూబ్లో కూడా కామెంట్స్ పెడుతున్నారు. అసలు బీఫ్ కర్రీ తింటే తప్పేంటి? ఒకసారి మీరే ఆలోచించుకోండి. కోళ్ళు తినట్లేదా, మేకలు తినట్లేదా, పందులు తినట్లేదా? అలా ఎవరికి నచ్చింది వాళ్ళు తింటున్నారు. ఇప్పుడు మీరు ఆకుకూరలు పప్పులే తిన్నారని అందరు వాడు అవే తినాలని రూల్ లేదు కదా. ఎవరికి ఇష్టం వచ్చిందో వాళ్ళు తింటారు. ఇప్పుడు మీరు షాప్కి వెళ్తారు, వెళ్ళి ఒక గళ్ళ చొక్కా కొంటారు, అందరు కూడా గళ్ళ చొక్కానే కొనాలని రూల్ లేదుగా. ఎవరికి నచ్చింది వాడు కొనుక్కుంటాడు. టీ షర్ట్ నచ్చినోడు టీ షర్ట్ కొనుక్కుంటాడు, షర్ట్ నచ్చినోడు షర్ట్ కొనుక్కుంటాడు, షార్ట్ నచ్చినోడు షార్ట్ కొనుక్కుంటాడు. ఇది ఈ ప్రపంచంలో ఎవరికి నచ్చింది వాడు కొనుక్కుంటాడు. ఎవరి ఇష్టం వాళ్ళది, ఎవరికి నచ్చింది వాళ్ళు తింటారు. మీకు నచ్చింది మీరు తింటారు కాబట్టి అందరు కూడా మీరు తిన్నదే తినాలంటే ఎవరు తినరు కదా. సో ఇక్కడ ఎవరి ఇష్టాలు వాళ్ళకు. కొంతమంది జీవన విధానం ఒక రకంగా ఉంటుంది. చిన్నప్పటి నుంచి వాళ్ళు తినే ఫుడ్ అలవాటుకి వాళ్ళు అలవాటు పడి ఉంటారు. ఇప్పుడు గిరిజనులు ఉన్నారు కదా, మీరు తినే ఫుడ్ వాళ్ళకి ఇవ్వండి తింటారేమో, పోనీ వాళ్ళు తినే ఫుడ్ మీకు ఇవ్వండి మీరు తింటారేమో, తినరు కదా. ఎవరి ఆహార అలవాట్లు వాళ్ళకు ఉంటాయి. సో ఇప్పుడు బీఫ్ తిన్నామని చెప్పేసి ఓ వీళ్ళు బీఫ్ తిన్నారా, గోమాత తల్లితో సమానం అని అంటున్నారు కదా. మరి మేకను కూడా దేవుడికి పూజించి ఆ దేవుడి ముందే కట్టేసి తల నరికి తలకాయ మాంసం మరి దాన్ని కాల్చుకొని కాళ్ళు మొత్తం కాల్చుకొని తలకాయ మాంసం పాయ అని పెట్టి అబ్బా సూపర్ ఉంది ఫ్రెండ్స్ టేస్ట్ అని వీడియోలు చేస్తున్నారు. మరి మరి వాళ్ళకి ఏం సమాధానం చెప్తారు? అది ఎవరిష్టం వాళ్ళది. వాళ్ళకి ఆ కూర ఇప్పుడు మేక మాంసం మటన్ అంటే అది రేట్ 800 కాబట్టి గొప్పగా మేక మటన్ తెచ్చి తిన్నవారు అని చెప్పి గొప్పగా చెప్పుకుంటున్నారు అంతేనా? ఎట్టైనా మేకది కూడా ప్రాణమేగా, మరి దాన్ని ఎందుకు చంపుకొని తింటున్నారు? ఇప్పుడు మనిషి బతకాలంటే కొన్ని తినాలి. అదేంటంటే జంతువులు అది పూర్తిగా చంపేసిన తర్వాత తినాలి కానీ బ్రతకుండా కానీ తినరు కదా. గోమాత దేవుడితో సమానం వాళ్ళు అంటున్నారు. అయితే పంది మాంసం తింటారు కొంతమంది, పంది కూడా దేవుడికి సమానమే. మొన్న రీసెంట్గా సినిమా కూడా తీశారు, ఏంటి తీశారు, కాంతార సినిమాలో చూపించారు కదా, వరాహ రూపం అని పాట కూడా రాశారు దాని మీద. మరి అది చూసే నాగిపోవచ్చుగా, ఇంకా తింటున్నారు. అడవి పంది మాంసం అని, సీమ పంది మాంసం అని రకరకాల పేర్లు పెట్టి తింటున్నారు. మరి వాళ్ళు ఏమంటారు? మరి అది వాళ్ళకి ఇష్టం తినడం కాబట్టి వాళ్ళు తింటున్నారు, దాంట్లో తప్పు లేదు. సో మీకు ఇష్టం లేదని చెప్పేసి అందరూ తినకూడదు అనుకోవడం అది మీ తప్పు. ఇప్పుడు ఎవరికి ఇష్టం వచ్చిందో వాళ్ళు తింటారు, ఆ హక్కు వాళ్ళకు ఉంది. మీకు నచ్చితే చూడండి, లేకపోతే లైట్ తీసుకొని వదిలేయండి. అంతేగాని తింటారా చీచి ఎలాంటి బ్యాడ్ కామెంట్స్ అన్నీ పెట్టడం ఎందుకు? ఒకసారి వీడియో ఆఫ్ చేసే సెర్చ్లో బీఫ్ కర్రీ డెలిషియస్ బీఫ్ curry అని కొట్టండి, లక్షల్లో వస్తాయి వీడియోస్. మరి వాళ్ళందరూ కూడా మనుషులు కాదా చెప్పండి? ఇప్పుడు నీకు చికెన్ తినాలనిపించింది అనుకో, నీ స్వార్థం కోసం కోడి తలకే కోసైనా సరే చికెన్ కూర వండుకొని తింటావు. ఎందుకంటే అది నీకు అవసరం, నీకు తృప్తి చికెన్ తింటే.
అలాగే మటన్ కావాల్సినప్పుడు మేక తల నరికైనా సరే మేకను వండుకొని తింటాడు, అది వాడికి తృప్తి. అలాగే ఎవరికి ఏం కావాలనేది వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు వండుకొని తింటారు, ఎందుకంటే అది వాళ్ళకి తృప్తి. ఈ సమాజం, ఈ ప్రపంచం ముందుకు వెళ్ళాలంటే ప్రతి ఒక్కడు తృప్తి పడితేనే ముందుకు సాగుతాడు. అంటే ఇప్పుడు డబ్బు మీద వ్యామోహం ఉన్నాడు, వాడి దగ్గర 10 లక్షలు ఉన్నాయి, వాడికి సరిపోలేదు, ఇంకా ఇంకా కావాలనుకుంటున్నాడు, ఇంకా ఇంకా కావాలనుకున్నాడు, వాడికి తృప్తి పొందట్లేదు. కోటి రూపాయలు వస్తే కానీ వాడికి తృప్తి ఉండదేమో, అందుకోసం ఇంకా ముందుకు వెళ్తానే వెళ్తానే ఉంటాడు. అది వాడికి తృప్తి అలా వెళ్ళడం వల్ల. అంతేగాని తెలుసుకోకుండా ఇది తింటారా ఇది తింటారా, నువ్వు గోమాతను వండుకొని తింటారా? ఇప్పుడు బతికుండగానే ఎవరు వండుకోవట్లేదు కదా. ఒకసారి ఇప్పుడు ఈ బ్యాడ్ ఇలా ఆలోచించేవాళ్ళు మీ దగ్గరలో చికెన్ షాప్ ఉంటుంది కదా, మటన్ షాప్ ఉంటుంది కదా, అలాగే బీఫ్ కూడా ప్రత్యేకంగా ఒక షాప్ ఉంటుంది. మీ ఊర్లో బీఫ్ షాప్లు ఎన్నో ఉన్నాయో ఒకసారి చూసుకోండి. పొద్దున్నే 4 గంటలకు కాదు 3 గంటలకు వెళ్ళి లైన్లో నిల్చుంటారు బీఫ్ కోసం. అంతెందుకు, మా ఫ్రెండ్స్లో కొంతమంది ఉన్నారు, వాళ్ళ ఇంట్లో బీఫ్ కర్రీ తినరంట, కానీ మా దగ్గరకు మా ఇంటికి వచ్చి మరీ తిని మరీ వెళ్తారు. వాళ్ళ ఇంట్లో తెలియదు మళ్ళీ తిన్నట్టు, ఎందుకంటే తెలిస్తే కొడతారని. అలాగే వాళ్ళ ఇంట్లో వాళ్ళ వాళ్ళు కూడా అంతే, వాళ్ళు వెళ్ళి బయట వాళ్ళకి తెలిసిన వాళ్ళ ఇంట్లో తింటారు, ఇంటికి తీసుకెళ్ళి తినరు, ఎందుకంటే వాళ్ళ ఇంట్లో తెలిస్తే తిడతారు. ఇప్పుడు దాపరికం ఎందుకు, తినాలనిపించింది తినేశారు, తెలిస్తే గొడవలు అవుతాయి అని మళ్ళీ దాపరికాలు. ఇప్పుడు ఒకవేళ మీరు ఇప్పుడు బయటకు వెళ్ళి దోశ ఆర్డర్ చేసుకున్నారు హోటల్లో, నీకు చట్నీతో తినాలంటే ఇష్టం, పక్కనోడికి సాంబార్తో తినాలంటే ఇష్టం, కొంతమందికి ఏమో చికెన్తో తినాలంటే ఇష్టం, కొంతమందికి మటన్తో తినాలంటే ఇష్టం, కొంతమందికి బీఫ్తో తినాలంటే ఇష్టం, కొంతమంది చేపలతో తినాలంటే ఇష్టం. అలా ఎవరికి నచ్చిన వాళ్ళు ఆర్డర్ చేసుకుంటారు. అంతేగాని అక్కడ ఉన్న వాళ్ళందరికీ చట్నీ వేయమని నువ్వు చెప్పలేవు కదా. వేరే వాళ్ళ లైఫ్ని మీ లైఫ్తో పోల్చుకోకండి, ఎందుకంటే అది వాళ్ళ లైఫ్, ఇది మీ లైఫ్, ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు ఉంటారు. కూడా నాకు మెసేజ్ చేయనోడు కూడా వాట్సాప్లో ఆ వీడియో అప్లోడ్ చేసిన తర్వాత వాట్సాప్లో మెసేజ్ చేయటం, ఏంట్రా నువ్వు బీఫ్ తింటారు, బీఫ్ వండుతున్నావు ఏంటంటే అది మాంసమేగా. ఇప్పుడు మేక తిన్నప్పుడు లేనిది, కోడి తిన్నప్పుడు లేనిది, బీఫ్ తింటే ఏం వచ్చింది ఏంటి చెప్పండి? చేపలు ఉన్నాయి, చేపలు అయితే బతికుండే తలకాయ మీద కర్ర పెట్టి కొట్టి కొట్టి చంపి చచ్చిపోయిన తర్వాత కింద వేసి రుద్ది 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 రుద్దుకొని తింటారు కదా మరి, అది దానిది కూడా ప్రాణమే కదా మరి, అవి కూడా తినకూడదుగా. సో నేను ఇప్పటికీ చెప్పాల్సింది నుంచి మీకు చెప్పాలనుకున్నది ఏంటంటే, ఎవరి లైఫ్ వాళ్ళది, ఎవరికి నచ్చినవి వాళ్ళు తింటారు. అంతేగాని వాళ్ళ లైఫ్లో మీరు ఇన్వాల్వ్ అయిపోయి అది తినకండి ఇది తినకండి అని వాళ్ళకి చెప్పే రైట్స్ మీకు అసలు లేవు ఎవరికి. ఏమి నచ్చితే చూడండి, లేదంటే వదిలేసేయండి అంతే. అంతేగాని కామెంట్స్ పెట్టడం వల్ల ఏంటంటే, కొత్తగా ఇది యూట్యూబ్ ఛానల్ రన్ చేసిన తర్వాత ప్రతి ఒక్క ఐటమ్ వండుకొని తింటున్నారు అంటే ఇప్పుడు బయట పడుతున్నాయి. ఇదివరకు కూడా వండుకొని తినేవాళ్ళు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత అందరు ఏమేమి తింటున్నారు అనేది బయటపడుతుంది. సో మీకు వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, లేకపోతే చూడండి. అంతేగాని బ్యాడ్ కామెంట్స్ అవి పెట్టడం వల్ల మీకేం వస్తుంది చెప్పండి? మీకు చేతనైతే మీరు కూడా చేసుకోండి, మీరు కూడా చేసి చూపించుకోండి, మీకు నచ్చిన వంటలు మీరు చేసుకొని మీరు కూడా చూపించుకోండి. అంతేగాని వేరే వాడు చేసిన దాన్ని మీరు కించపరచడం ఇవన్నీ ఎందుకు? మీరు ఎలా చేయరు, చేసే వాళ్ళని కూడా చెడగొడతారు. సో ఫైనల్గా అందరికీ ఒక విషయం చెప్పాలనుకున్నాను ఫ్రెండ్స్, యూట్యూబ్లో వీడియో చూసినప్పుడు నచ్చితే చూడండి, లేదంటే స్కిప్ చేసేయండి, లేదంటే ఆ వీడియో తీసి వేరే మీకు నచ్చిన వీడియోస్ చూడండి. అంతేగాని ఇలా బ్యాడ్ కామెంట్స్ పెట్టి బాధ పెట్టమాకండి ఎవరిని. ఎందుకంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ చాలా చెప్పాను కదా, మీకు నచ్చినట్టే ఎదుటి వాళ్ళు కూడా ఉండాలంటే వాళ్ళు ఉండలేరు కదా. సరే, వాళ్ళకి నచ్చినట్టు మిమ్మల్ని ఉండమంటే మీరు ఉంటారు కదా. సరే, ఇప్పుడు ఈ వీడియోస్ కోసమే చెప్తున్నాను. ఇప్పుడు బీఫ్ వండాను కదా, తెచ్చి మీకు నచ్చదు బీఫ్, తెచ్చి మీకు ఇస్తా తినమంటే తింటారా? తినరు కదా. అందుకే ఒకరి మీద అధికారం చలాయించకూడదు, ఎందుకంటే ఎవరి స్వేచ్ఛ వాళ్ళకు ఉంది ఈ భూమి మీద. సో నచ్చితేనే చూడండి, లేదంటే స్కిప్ చేయండి. అంతేగాని బ్యాడ్ కామెంట్స్ పెట్టి ఇలా బ్యాడ్ అవ్వద్దు మీరు కూడా. ఓకే, సో బాయ్ ఫ్రెండ్స్. నేను ఇప్పుడు ఈ వీడియో ఎవరి మీద కోపంతో చేయలేదు. కొంతమందికి ఏంటంటే తెలుసుకోకుండా ఉంటున్నారు కదా, వాళ్ళకి తెలిసేలా చెప్దామని చెప్పి నేను ఈ వీడియో చేసుకున్నాను. సో వీడియో నచ్చితేనే చూడండి ఫ్రెండ్స్. బాయ్.